A P news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మంగళవారం కిర్లంపూడి మండల పరిషత్ కార్యాలయంలో మండల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు, గృహ నిర్మాణ లబ్ధిదారులకు ఇసుక విధానంపై గత వైసీపీ ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలపై ఎమ్మెల్యే నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంలో అర్హులైన అందరికీ ఉచితంగా ఇసుక పంపిణీకి ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చదరం చంటిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, జంపన సీతారామచంద్ర వర్మ, తోట గాంధీ, ఎంపీపీ తోట రవి, అల్లు విజయకుమార్, అల్లు శివరామకృష్ణ, గుడల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నిన్న చూడండి, అంటే మనసుంటే మార్గం ఉంటుంది అనడానికి నిదర్శనం. పెన్షన్లు ఒకటో తారీఖుకి అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు అంటే ఉండకపోతే కొంప కూలిపోతున్నారు, జనం చచ్చిపోయారన్నారు. ఎందుకు చచ్చిపోతారండి? ఏ మీకు ఇస్తే మీరు పట్టుకెళ్ళారా? పట్టుకెళ్ళి పంచిపెట్టలేరా? ఆల్టర్నేటివ్ సచివాలయ వ్యవస్థ ఉంది, వాళ్ళతో ఇప్పించారు. ఒక రోజులో ఫట్ పని ఇచ్చేశారు డబ్బులు. ఇచ్చిచ్చిన రాజకీయం కాదు, ముందు రోజే ఇచ్చేసాడు నాలుగు వేల ఏడు వందల కోట్లు. అది ఇవ్వడమే కాకుండా ప్రతి ఉద్యోగస్తుడికి ఆంధ్ర రాష్ట్రంలో ఒకటో తారీఖుని జీతం వేశాడు. ప్రతి ఎంప్లాయ్, రిటైర్ అయినటువంటి ఎంప్లాయీకి కూడా పెన్షన్ వేసాడు ఒకటో తారీఖు. మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఒక విజనరీ లీడర్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ విజనరీతో ముందుకెళ్ళడమే కాకుండా నమ్మకంతో ఒక్కరోజు ఢిల్లీ వెళ్తే అయినా ఇవాళ ఎన్నో కార్యక్రమాలు పాజిటివ్గా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా నాలుగైదు సంస్థలు, బడా సంస్థలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మేము పరిశ్రమలు పెడతామని చెప్పేసి వస్తున్నారు. నిన్నే నేను రిక్వెస్ట్ చేశాను చూసి, అప్పుడే టీవీలో చూసి అప్పుడే పరిగెట్టుకు వచ్చావా అన్నాడు నన్ను. అయ్యా నేను నాలుగు ఇస్తానన్నాను, మీరు కూడా అన్నారు, హామీ ఇచ్చారు, నాలుగు మా కాన్స్టిట్యూన్సీలో పెడతామని. రేపు వచ్చేదాన్ని ఒక్కదాన్నన్నా మాకు ఇవ్వండి, అసలు రాని ఎంఓయూ అయితే ఖచ్చితంగా నీకు ఒకటి ఇస్తాను అన్నాడు. ఇది పరిస్థితి.
పాలన ఖచ్చితంగా రేపు బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత ఇరవై రెండు నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. గాడిన పడుతుంది. గాడిన ప్రధానమైనటువంటి విధానం ఏదైతే సుప్రీంకోర్టు నిబంధనలు ఇచ్చిందో ఆ నిబంధనలకు అనుగుణంగా ఎన్విరాన్మెంట్ అన్నది ఎక్కడా కూడా పాడవకుండా ఈ ఇసుక తవ్వకాలు జరగడం జరుగుతాయి. దాని నిత్యం కూడా నేను చెప్పినటువంటి committee collector, joint collector, R D O, tahsildar వీళ్ళందరితో కూడుకున్న మైన్స్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో కూడుకున్నటువంటి కమిటీ పర్యవేక్షించడం జరుగుతుంది. ఇక్కడ మా మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే గతంలో ఈ ఉచిత ఇసుక మీద తప్పులు జరిగాయి. కొంతమంది మా ప్రభుత్వలే ఏదో డ్వాక్రా సంఘాలని అయ్యని ఇవన్నీ అడ్డెట్టి కక్కుర్తిపడ్డటువంటి పరిస్థితుల్లో దాన్ని వంకెట్టుకునే జగన్మోహన్ రెడ్డి విధానాన్ని తెచ్చి మొత్తం దోసేశాడు. ఈ రాష్ట్రంలో నిర్మాణ వ్యవస్థను అల్లకల్లోలం చేశాడు. లక్షలాది నిర్మాణ కార్మికుల్ని, ఇల్లు నిర్మాణ కార్మికుల్ని ఆత్మహత్యలు చేసుకునేలా చేశాడు. దారి లేని పరిస్థితి కల్పించాడు. మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసి ఇవాళ అందుకోసమే మా మీద బాధ్యత ఉందంటున్నారు. మేము కూడా వాచ్ డాగ్లుగా ఎక్కడా తప్పు జరగకుండా ఏ మహద్దాశయంతో అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఉచిత ఇసుక సామాన్యుడికి అతి చేరువుకి అందివ్వాలి అతి చౌకగా అని చెప్పి ప్రతి నిర్మాణ కార్మికుడికి కూడా, నిర్మాణ భవన నిర్మాణానికి కూడా వ్యవస్థాపకుడికి కూడా అందివ్వాలని నిర్ణయం తీసుకుని ఉచిత ఇసుక విధానాన్ని ఏదైతే తెచ్చాడో దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత మా అందరి శాసనసభ్యుల మీద ఉంది. ఎందుకంటే ఇది అగ్గిలేటిది, కాలిపోతుంది. పెద్ద పెద్ద ప్రొక్లైన్లు పెట్టేసి, ట్రాక్టర్లు పెట్టి, లారీలు పెట్టి, వేల కొద్ది లారీలు తోలేసి లక్షల కొద్ది రూపాయలు వెనకేసుకున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ అలాంటి ఉద్దేశం లేకుండా కేవలం సామాన్యుడికి ఇసుకను అందివ్వాలి అనేటటువంటి అతి చేరువు తేవాలనేటటువంటి ఆలోచనతో ఇటువంటి కాలువలు చిన్న చిన్న వాగుల నుంచి వచ్చేటటువంటి ఇసుక అంతా కూడా ఎడ్ల బండి మీద మనుషులు తోలుకొని, వాస్తవంగా కూడా మనకు అదే జరుగుతుంటుంది. ఎడ్ల బళ్ళు ఎడ్లోకి వెళ్తాయి, అక్కడ మనిషి తవ్వి పోసుకుంటాడు, వాడు తెచ్చి బయటికి తెచ్చి వందకో రెండు వందలకో దాన్ని అమ్ముకుంటాడు. ఆ రకంగా కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఉచిత ఇసుకలో. అయితే గతంలో దీని మీద చూసుకుంటే ఈ రాష్ట్రంలో నిర్మాణమైనటువంటి ఇళ్ల కోసం ఈ నాయకులంతా కలిసి జగన్మోహన్ రెడ్డితో సహా కేవలం ఐదు సంవత్సరాల్లో ఈ ఇసుక మీదే ఈ తప్పుడు పాలసీ పెట్టి యాభై వేల కోట్ల రూపాయలు దోసేశారు. నిజంగా యాభై వేల కోట్ల రూపాయలని ఇసుక మీద వచ్చేదాన్ని ఆదాయంగా తీసుకుని ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేస్తే ఇప్పటి వరకు కట్టినటువంటి ఇళ్లలో సగం ఇళ్ళు ఆ డబ్బులతో కట్టేటటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి జగనన్న ఇళ్ళని గొప్పగా చెప్పుకున్నారు, దానికి ఐదు లక్షలు ఆరు లక్షలు అవుతుందన్నారు. ఇసుకే రెండు లక్షలు రెండున్నర లక్షల దాకా అయిపోయినటువంటి పరిస్థితి. నిజంగా ఆ రోజే ఈ విధానాన్ని పెట్టుంటే వాడికి ఆ రెండు లక్షలు మిగిలిన కదా సామాన్యుడికి. ఇంక ఇది చేసిన గొప్పతనం ఏంటి? ఇక్కడ గృహ నిర్మాణ సంస్థ పేరుతో దాని డబ్బులు, దానికి వచ్చినటువంటి గ్రాంటు డైవర్ట్ అయిపోయింది గత ప్రభుత్వంలో. ఆ కాంట్రాక్టర్కి నాలుగు నాలుగు కోట్ల రూపాయల దాకా బిల్లు ఇవ్వాలి. వాడేమో చేతులు ఎత్తేసి కూర్చున్నాడు. రెండు, ఇవాళే మేము మండల సమావేశంలో ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం are and B డిపార్ట్మెంట్కి. ముందు ఇమ్మీడియట్గా ఎంత వర్క్ అయింది, అది టోటల్ శాంక్షన్ ఎంత, ఎంత వర్క్ అయింది, అందులో ఎంత బిల్ అయింది, ఎంత బిల్ ఇవ్వాలి, ఇంకా ఎంత వర్క్ చేయాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇమ్మని చెప్పేసి అని ఒక రెండు రోజుల్లో పట్టురమ్మన్నాను. పట్టుకొస్తే వెళ్ళి ఆర్అండ్బి మినిస్టర్ని కలిసి ముందు ఎవడైనా కాంట్రాక్టర్కి డబ్బులు ఇస్తే మనం వాడి మీద యుద్ధం చేస్తాం. కనీసం ఎంతో రెండు లక్షలు మూడు లక్షలు రెండు కోట్లు ఎంతో ముందు వాడికి ఏదో రకంగా ఇప్పించి ప్రయత్నం చేసి ఆ పని పూర్తి చేయించే పరిస్థితి చేస్తాను.
సో ఈ మేము ఇప్పుడు మెట్ట ప్రాంతంలో సాగునీటి పరిస్థితి ప్రస్తుతం చాలా దారుణమైన పరిస్థితి లేదు. రైతులకి సాగునీరు అందించే కార్యక్రమం
ఇప్పుడు మెట్ట ప్రాంతంలో అంటే ఏలేరు సిస్టంలో ప్రజెంట్ పురుషోత్తపట్నం వదిలాం. దానివల్ల పురుషోత్తపట్నం వదిలేదాకా కూడా మూడు పాయింట్ ముప్పై ఆరు టీఎంసీలు నీరు ఉండేది. టోటల్గా వాస్తవ పరిస్థితులు అవగాహన చేసుకోవాలి. ముందు ఒక నెలలు వాళ్ళకి టైం ఇచ్చి మా మా క్యాడర్నే క్యాడర్లో కుర్రోళ్ళు ఇలాంటి వాళ్ళు కాదు, ఇలాంటి వాళ్ళు అయితే మళ్ళీ వీడు మనోడురా, ఆడు తమ్ముడురా, వీడు బామద్రా అంటారు. జమ్లాంటి కుర్రోళ్ళు వేసి వాస్తవ పరిస్థితులు అన్నింటినీ కూడా ఒక నెలలో తెప్పించుకొని దాని మీద యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మీరందరూ నాకు సహకరించాల్సింది మా నాయకులు. ఇప్పుడు కోర్టులో ఉండి చాలా మంచి స్థలం, అది మంచి ఊరు అవుతుంది, డెవలప్ అవుతుంది. నేను వెళ్ళి స్పెషల్గా మా వాళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏదో రకంగా ఇద్దరికి రాజీ పెట్టి దాన్ని హౌస్ సైట్స్ కింద చేద్దామని చెప్పి ఆలోచన నాకు. దాంట్లో కూడా కోర్టులు
తమరు కూర్చోబెట్టే అయిపోతుంది సార్. వాళ్ళ గురించి ఏం లేదండి, మీరైతే ఇచ్చేస్తారు సార్.
అదే నేనని కాదు, ప్రయత్నం చేస్తాను.
తమ్ముడు అవుతుంది సార్.
అందులో కూడా కోర్టులు తినేశారు, తినేపోలేదు.
అవునండి, అవును.
మూడు సార్లు దుప్పలు కొట్టారు, నాలుగు సార్లు మట్టి కప్పెట్టారు,
సైట్ బిల్డింగ్ల మీద లాగి ఎమ్మెల్యే చిల్లంగి అయితే మాత్రం ఒక్క స్థలం కూడా అండి.
పట్టాలు ఇస్తున్నామని చెప్పి డబ్బులు తీసుకున్నాను.
పట్టాలు తీస్తామని డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు ఆ పట్టాలు ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయి.
చిల్లంగిలో ఒక్క చిన్నప్పుడు ముప్పై
కొత్తగా అసలు సిసలైనటువంటి కా కార్య అదే అర్హుడికే లబ్ధిదారులకే ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
ఇది కోర్టులో ఉంది సార్.
ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా దాన్ని ఒక మోడల్ కాలనీగా చేస్తాం. అంటే ఈ అరంగుళం అరగజం కాలనీ కాదు,
స్టాండర్డ్ పెంచుతుంది సార్.
శుభ్రంగా హ్యాపీగా ఇంట్లో గదిలో పడుకుని మొగుడు బలి మొగుడు పెళ్ళం కూడా పడుకుంటే బయటికి కనపడిన పరిస్థితి కలిగే కాలనీ కడతాం.
ప్రత్తిపాడులో ఎమ్మెల్యే ప్రత్తిపాడులో ఇరవై మూడు ఎకరాల్లో ఇళ్ల స్థలాల పేరు చెప్పి ఎవరికి కూడా
తీసుకొని నేను అటువంటి ఏం లేదు. ఏడే.
అంటే పేదల ఇళ్ల స్థలాల మాటన.